తెలుగు రాష్ట్రాల్లో సైలెంట్గా టెర్రర్ వెబ్ పాకుతోందా? మళ్ళీ గోకుల్ చాట్, చార్మినార్, దిల్సుఖ్ నగర్ పేలుళ్ల లాంటి భారీ కుట్రలకు తెరలేపుతున్నారా? అసలు తెలుగు స్టేట్స్లో ఏం జరుగుతోంది? హైదరాబాద్లోనే కాకుండా చిన్న పట్టణాలు, మారుమూల గ్రామాలకు సైతం ఈ ఉగ్ర నెట్వర్క్ పాకడాన్ని ఎలా చూడాలి? హైదరాబాద్లో అడపాదడపా స్లీపర్ సెల్స్ పట్టుబడుతూనే ఉన్నాయి. అయితే రాయచోటి, విజయనగరం లాంటి మారుమూల ప్రాంతాల్లో కూడా ఇలా జరగడం ఏమిటి? అన్నమయ్య జిల్లా రాయచోటిలో పట్టుబడ్డ అబూబకర్ సిద్దికి, మహమ్మద్ మన్సూర్ అలీలు కరడుగట్టిన ఉగ్రవాదులుగా తేలింది. దేశంలోని 3 ప్రధాన నగరాలతో పాటు రైల్వే మార్గాలను పేల్చడానికి పన్నాగం పన్నారు వీళ్ళు. వారి ఇళ్లల్లో 3 నగరాల రైల్వే నెట్వర్క్ల చిత్రపటాలు లభ్యమయ్యాయి. ఈ ఇద్దరు తమిళనాడులో వరుస బాంబు పేలుళ్లలో నిందితులుగా ఉన్నారు. సిద్దికి, మన్సూర్ అలీలను 3 రోజుల క్రితం ఐబీ అధికారులు అరెస్ట్ చేసి చెన్నై తీసుకెళ్లారు. ఐబీ అధికారులు అరెస్ట్ చేశాక అన్నమయ్య జిల్లా పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. వారి ఇళ్లలో సోదాలు చేస్తే పేలుడు పదార్థాలు, బకెట్, సూట్ కేస్ బాంబులు కనిపించాయి. వాటిని స్వాధీనం చేసుకున్నారు. సూట్ కేస్ బాంబులను రాయచోటి డిఎస్పీ కార్యాలయం సమీపంలో ఆక్టోపస్ బలగాలు నిర్వీర్యం చేశాయి. ఉగ్రవాదులిద్దరినీ సోదరులుగా అనుమానిస్తున్నామన్నారు పోలీసులు. వారికి అల్ ఉమా అనే తీవ్రవాద సంస్థతోటి సంబంధాలున్నాయి. ఐసిస్, అల్ ఉమా ఒకే రకమైన భావజాలం కలిగి ఉంటాయి. వీరు 2011లో బీజేపీ అగ్రనేత ఎల్కే అద్వానీ రథయాత్ర సందర్భంగా మదురైలో బాంబులు పేల్చడానికి కుట్ర పన్నారు. స్థానికులు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో నిర్వీర్యం చేశారు. 1995లో చెన్నైలోని హిందూ మున్నానీ కార్యాలయంపై బాంబు దాడి కేసులో కూడా ఈ ఇద్దరు నిందితులు. 1999లో చెన్నై, తిరుచి, కోయంబత్తూర్, కేరళ ప్రాంతాల్లో వరుసగా 7 చోట్ల బాంబు పేలుళ్లకు పాల్పడ్డ ఘటనలో ప్రధాన నిందితులు. తర్వాత రాయచోటి వచ్చి మకాం పెట్టారు. ఇక్కడ ఉంటూనే 2013లో బెంగళూరు మల్లేశ్వరం బీజేపీ కార్యాలయంపై బాంబు పేలుళ్లకు పాల్పడ్డారు.
1999 టైంలో కోయంబత్తూరులో బాంబ్ బ్లాస్టులు జరిగినప్పుడు సిమిలర్గా వివిధ పిఎస్లు అంటే మనకు వచ్చేసి Chintadripet PS limits, Mayiladuthurai PS limits, Nagore PS limits, అదేవిధంగా మదురైలో తిరుమంగళం పిఎస్, ఈ విధంగా Egmore PS limits, Vellore, different ప్లేసెస్లో వీళ్ళు బాంబ్స్ ప్లాన్ చేయడం, బ్లాస్ట్ చేయడం జరిగింది.
ఈ ఉగ్రవాదులు 20 ఏళ్లుగా రాయచోటిలో మకాం పెట్టారు. 5 ఏళ్ల క్రితం అబూబకర్ సిద్దికి రాయచోటి యువతిని పెళ్లి చేసుకున్నాడు. 10 ఏళ్ల క్రితం మహమ్మద్ అలీ గాలివీడు యువతిని పెళ్లి చేసుకున్నాడు. ఎవ్వరికీ అనుమానం రాకుండా చీరల వ్యాపారం చేశారు. నిందితుల ఇళ్లలో భారీగా పేలుడు పదార్థాలు స్వాధీనం చేసుకున్నారు రాయచోటి పోలీసులు. వీటితో 50-60 బాంబులు తయారు చేయొచ్చు అంటున్నారు. 50 ఐఈడీలు తయారు చేసే సామాగ్రి దొరికిందట. ప్రస్తుతం తమిళనాడు జైల్లో ఉన్న నిందితులను తీసుకొచ్చి విచారించడానికి సన్నాహాలు చేస్తున్నామన్నారు పోలీసులు.
ఈ మధ్య కాలంలో జరిగింది, గత సంవత్సర కాలంలో జరిగింది రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్ అని మనకు బెంగళూరులో జరిగింది. ఈ సామగ్రితో అటువంటి 50 నుంచి 60 వరకు మనం తయారు చేయొచ్చు. రామేశ్వరం బాంబ్ బ్లాస్ట్లో ఉపయోగించిన ఏదైతే ఐఈడి ఉంటుందో ఐఈడి, అలాంటి డివైసెస్ ఒక 50-60 తయారు చేసే సామగ్రి ఉంది. అది కాకుండా భారీ స్థాయిలో ఒక 10, 8 నుంచి 12 వరకు అయితే కనుక 30 metre kill radius bombs తయారు చేయడానికి ఈ సామగ్రి సరిపోతుంది.
భవిష్యత్తులో భారీ విధ్వంసం చోటు చేసుకోకుండా భగ్నం చేశారు. ఉగ్రవాదులిద్దరిది తమిళనాడు రాష్ట్రం. వారిపై రాయచోటి పోలీసులు 2 వేర్వేరు కేసులు నమోదు చేశారు. అబూబకర్ సిద్దికి అలియాస్ అమానుల్లా, ఆయన భార్య సైరాబానుతో పాటు షేక్ మన్సూర్ అలీ, ఆయన భార్య షమీంపై ఉపా యాక్ట్, పేలుడు పదార్థాల చట్టం, ఆర్మ్డ్ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు. ఉగ్రవాదుల భార్యలను అరెస్ట్ చేసి రాయచోటి కోర్టులో హాజరుపరిచారు. న్యాయస్థానం ఇద్దరికీ 14 రోజుల రిమాండ్ విధించిందన్నారు డిఐజీ కోయ ప్రవీణ్. ఇక విజయనగరం ఉగ్రలింకుల కేసును చాలా మందికి తెలుసు. దీన్ని జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ టేకప్ చేసింది. బాంబు పేలుళ్లకు కుట్ర పన్నారనే ఆరోపణలతోటి మే 16న విజయనగరానికి చెందిన సిరాజ్, హైదరాబాద్కు చెందిన సమీర్లను విజయనగరం 2 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఇప్పుడు ఇద్దరు నిందితులు విశాఖపట్నం సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీలుగా ఉన్నారు. ఈ కేసులో లోతైన దర్యాప్తు కోసం ఎన్ఐఏకి అప్పగించేందుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఎన్ఐఏ కూపీలాగుతోంది. విజయనగరంలో ఉగ్ర కార్యకలాపాల ఆరోపణలపై కొన్నాళ్ల క్రితం సిరాజుద్దీన్ అరెస్ట్ చేశారు పోలీసులు. సిరాజ్ ఇచ్చిన సమాచారంతో హైదరాబాద్ బోయిగూడ వాసి సమీర్ను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఇద్దరు విశాఖ జైల్లో ఉన్నారు. ఈ ఇద్దరే కాదు, వీరితో పాటు కర్ణాటక, మహారాష్ట్రకు చెందిన మరో నలుగురు ఉన్నట్టుగా గుర్తించారు. హైదరాబాద్లో 3 రోజుల పాటు 6 సభ్యుల ముఠా ఉగ్ర కార్యకలాపాలపై చర్చించుకున్నట్టుగా పోలీసుల దర్యాప్తులో తేలింది. పేలుళ్లకు పాల్పడేందుకు బాంబులు తయారు చేయాలని సిరాజ్, సమీర్ ఇద్దరికి సౌదీ నుంచి ఆదేశాలొచ్చాయని ఆ ఎంక్వైరీలో బయటపడింది. విజయనగరంలో వారం రోజుల పాటు పూర్తి స్థాయిలో దర్యాప్తు నిర్వహించారు. ఎక్కడెక్కడ బాంబులు పేల్చాలని చూశారు, విదేశాల నుంచి వారికి ఏ రకంగా నిధులు అందాయనే దానిపై సమాచారాన్ని రాబట్టే ప్రయత్నాల్లో ఉన్నారు. పేలుళ్ల కోసం సిరాజ్ సౌదీలో శిక్షణ తీసుకున్నట్టుగా గుర్తించారు. పేలుళ్ల కోసం విజయనగరంలో 4 ప్రాంతాలను ఎంపిక చేసినట్టుగా అనుమానిస్తున్నారు.